ఓం నమో భగవతే వాసుదేవాయ. మనం రాజరాజ నరేంద్రుల వారు నన్నయ్య గారిని మహాభారతాన్ని తెలుగులో ఆంధ్రీకరించమని అడగడం, ఆయన దానికి నేను ఎంతవరకు చేయగలను అంతవరకు చేస్తానని ఒప్పుకోవడం దాకా తెలుసుకున్నాం. వేంగి దేశానికి రాజమహేంద్రవరంను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తున్న రాజరాజ నరేంద్రుని కోరిక మేరకు నన్నయ్య భట్టాకారుడు భారత ఆంధ్రీకరణకు ఉపక్రమించాడు. భట్టారక అన్న శబ్దం గౌరవాన్ని సూచిస్తుంది. రాజరాజ నరేంద్రుడు నన్నయ్య భట్టారకుడని ప్రార్థన చేస్తే ఆయన అత్యంత వినయంతో మహాభారతాన్ని ఆంధ్రీకరించడానికి ఉపక్రమించారు. మహాభారతాన్ని ఆంధ్రీకరించడం అనే అంత తేలికమైన విషయం అది కాదండి, చాలా కష్టమైనది. ఎవరికి నమస్కారం చేసి ఎవరి అనుగ్రహం పొందితే మహాభారతాన్ని ఆంధ్రీకరించడం సాధ్యమవుతుందని ఆయన నమ్మారో అటువంటి దేవతా స్వరూపాలన్నిటికీ ఆయన నమస్కారం చేసి, వాల్మీకి మహర్షికి వేదవ్యాస భగవానుడికి నమస్కారం చేసి భారతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభం చేశారు. మనం ఎవరెవరికి నమస్కారం చేశారన్నది కూడా నిన్నటి పారాయణలో మనం తెలుసుకున్నాం కదండి. ఆ శ్లోకంలో ఎంత అందంగానో ఆ శ్లోకాన్ని మనం తెలుసుకున్నాం కదా. అలాగా అందరికీ నమస్కారం చేసి వాల్మీకి మహర్షికి, రామాయణం రాసినటువంటి వాల్మీకి మహర్షికి, వేదవ్యాస భగవానుడికి కూడా నమస్కారం చేసి భారతాన్ని ఆంధ్రీకరించడం ప్రారంభం చేశారు. ఆయన ఆంధ్రీకరణ ప్రారంభం చేసిన సందర్భంలో మహాభారతము చెప్పబడిన విధానాన్ని గురించి చెప్తారు. మొట్టమొదట ఈ భారతాన్ని చెప్పడం మొదలుపెట్టినవాడు సౌతి అనే ఆయన. కథ కొంత దూరం వెళ్ళిన తర్వాత జనమేజయ సర్పయాగం పూర్తయిపోయిన తర్వాత మళ్ళీ కథాభాగాన్ని చెప్పడం మొదలుపెట్టేవాడు వైశంపాయనుడు. కాబట్టి భూమండలం మీద ఎక్కడ మొట్టమొదటిగా భారత ప్రవచనం జరిగిందో అటువంటి పవిత్రమైన ప్రదేశం ఏదో దానిని గురించి నన్నయ్య గారు ప్రారంభం చేస్తున్నారు. ఆయన అంటారు, నైమిశారణ్య పుణ్యక్షేత్రమున కులపతి శౌనకుండను మౌని బ్రహ్మర్షి గణ సముపాసితుండై సర్వలోక హితార్థంబు లోకనుతుండు ద్వాదశ వార్షికోత్స మసత్రయాగంబు ఒగిచేయుచున్న అమ్మనుల కడకు వచ్చి తాను ఉగ్రశ్రవసుడను సూతుడు రౌమహర్షిని సుపారునికుండు పరమభక్తితోడ ప్రణమిల్లియున్న అక్కథకు వలన మునిని కాయమెల్ల పుణ్యకథలు వినువేట్కనతని పూజించి అపరిమిత విశేష విధులా అన్నారాయన. ఇది ఈ ఆది పర్వంలోనూ అండి, దేంట్లో అయినా భారతంలోని పద్యాలు చాలా అందంగా ఉంటూ ఉంటాయి. కొన్ని కొన్ని పద్యాలు కొన్ని కొన్ని అలా నోటికి చదువుతూ ఉంటే బాగుండి నోటికి నేర్చేసుకుందామా అన్నట్టు ఉంటాయి. కాబట్టి మీకు ఒక్కొక్కసారి పద్యాలు కూడా చదువుతున్నాను, నాకు కొంచెం చదవడం అటు ఇటుగా అయినా మీరేమీ అనుకోకండి.
ఆయన ఈ పద్యంతో ప్రారంభం చేశారు. ఈ మహాభారత ప్రవచనం ఆయన ఇలా చేశారు. మొట్టమొదట నైమిశారణ్యంలో జరిగింది. మనకి భారతదేశంలో అత్యంత ప్రఖ్యాతమైన ప్రదేశాలు అనేకం ఉన్నాయి కదండి. అందులోనూ విశేషించి భూమండలంలో భరతఖండాన్ని మినహాయిస్తే అరణ్యంలోకి వెళ్ళడం, అరణ్యంలో ఉండడం అనే సాంప్రదాయం మనకి మిగిలిన చోట్ల కనబడదు. కానీ ఒక్క భారతదేశంలో మాత్రం ఋషులు తమంత తాముగా కోరి కోరి అరణ్యంలో ఉంటూ ఉంటారు. అక్కడ ఆశ్రమ నిర్మాణం చేసుకుని పరమ ప్రశాంతమైన వాతావరణంలో తపస్సు చేస్తూ శిష్యులను పోషిస్తూ శిష్యులకి విద్య నేర్పుతూ ఉంటారు. వారు అరణ్యంలో నివసించిన కారణం చేత అరణ్యంలోని క్రూరమృగాలు కూడా ఒకదాని పట్ల ఒకదానికి ఉన్న క్రౌర్యాన్ని మరిచిపోయి అత్యంత ప్రేమతో ప్రవర్తించగలిగిన తపోవైభవాన్ని ప్రకటిస్తాయి. అక్కడి వాళ్ళు అసలు అరణ్యం అన్న మాటకి గొప్ప శోభన సంతరింపజేశారండి. మనం పౌరాణిక వాగ్మయాన్ని పరిశీలన చేస్తే పరమ పవిత్రమైన అరణ్యాల పేర్లు కొన్ని వినబడుతూ ఉంటాయి. అందులో దండకారణ్యం ఒకటి. అది ప్రత్యేకించి శ్రీరామాయణ కాలంలో రామచంద్రమూర్తి ఎందరో ఋషులను దర్శనం చేసిన ప్రాంతం. దండకారణ్యము, ధర్మారణ్యము, చంపారణ్యము, సైంధవారణ్యము, పుష్కరారణ్యము, నైమిశారణ్యము, ఇలా ఎన్నో అరణ్యాలు పేర్కొనబడ్డాయి. ఈ అరణ్యాలన్నీ కూడా ఋషిస్పర్శ కలిగినవి. అరణ్యం అనేటప్పటికీ అక్కడ క్రూరమృగాలు ఉంటాయి. అక్కడికి వెళ్ళకూడదనే భీతిలో ఉంటారు. చాలామంది భయపడుతూనే ఉంటారు కదండి అరణ్యాలలోకి. ఇప్పుడు అరణ్యాలంటే అడవులు, అడవులలోకి వెళ్ళకూడదని భయంతో ఉంటారు. ఇప్పుడంటే అడవుల్లోని జంతువులు కూడా ఊళ్ళలోకి వచ్చేస్తున్నాయి. కానీ ఒక్క భరతఖండంలో ఉన్న గొప్పతనం ఏంటి అంటే, అటువంటి చోటికి వెళ్ళి వీళ్ళు తపస్సు చేస్తే క్రూరమృగాలు వాటికి సహజంగా ఉండే వైరాన్ని మరిచిపోయి అత్యంత ప్రేమతో కలిసిమెలిసి ఉండేవి ఆ రోజుల్లో. వాజ్మయంలో మనకు దివ్య దృష్టి అనే మాట తరచుగా కనిపిస్తూ ఉంటుంది, కనబడుతుంది కదండి మనకి. దివ్య దృష్టితో చూశాడు ఆ ముని, దివ్య దృష్టితో జరిగిందంతా తెలుసుకున్నాడు అనేటటువంటి మాట మనకి అస్తమాటు వినిపిస్తూనే ఉంటుంది, కనబడుతూనే ఉంటుంది. దృష్టి అన్న మాటకు అర్థం ఈ మాంసనేత్రం ఎంతవరకు చూడగలదో అంతవరకు చూడగలిగి ఉండడం. అంటే మన కళ్ళతోటి ఎంత దూరం చూడగలమో అంత దూరం చూసేదాన్నే దృష్టి అంటారు. అది సర్వసాధారణంగా మనుష్య ప్రాణులందరికీ ఒకేలా ఉంటుంది. మనుష్య ప్రాణులకు ఎటువంటి దృష్టి ఉంటుందో మిగిలిన అన్ని ప్రాణులకి కూడా అటువంటి దృష్టి ఉంటుందని చెప్పడానికి వీలుండదు. ఎందుచేతంటే ఎక్కడో ఎగురుతున్న గద్ద భూమి మీద పెడుతున్న చిన్న కోడిపిల్లను చూసి దాన్ని తన్నుకుపోవడానికి ఒకసారిగా నిటారుగా భూమండలం మీదకి రాగలదు. పైనుంచి చూడగలిగిన చిన్న కంటితో ఉంటుంది గ్రద్ద. ఒక్కొక్క దానికి దృష్టి ఒకలా ఉంటుందండి. బాహ్యంలో మాంసనేత్రానికి గల చూడగలిగిన శక్తి సామాన్యంగా పిలువబడే దృష్టి. దివ్య దృష్టి అంటే ఈ బాహ్య నేత్రాన్ని మూసి ఒక్కసారి దేనిని గురించి ఆలోచిస్తున్నారో దాని మీద దృష్టి పెడితే ఎక్కడ ఏది జరిగింది అన్నది ఇతరులకు అందని విషయం అలా కన్నులు మూసుకున్న వ్యక్తికి గోచరం అవుతూ ఉంటుంది.
అంటే మనం ఏదైనా ఒక విషయాన్ని చూసాం, ఎప్పుడో చూసాం. అయితే దాని గురించి మళ్ళీ ఎవరైనా అడిగినప్పుడు చూడండి సర్వసాధారణంగా అది ఎలా ఉంటుందంటే అని ఒక్కసారి కళ్ళు మూసుకుని అలా ఆలోచిస్తాం. ఆలోచిస్తే మన బుర్రలోకి అక్కడ అప్పుడు చూసినటువంటి సంఘటన అలా మనం మెదడులో కదిలేసరికి అది ఏ రంగులో ఉంది, ఎలా ఉంది, అక్కడ ఎవరు వచ్చారు, ఏ సమయంలో అది జరిగింది, ఆ విషయం అనేది మనం కొంతవరకు అంటే చిన్న చిన్న విషయాలు చెప్పగలం. కానీ దివ్య దృష్టితోటి చూసేటటువంటి ఆ భాగ్యం ఆ ఋషులకి వాళ్ళకి అందరికీ ఉంటుంది. కాబట్టి అలా కళ్ళు మూసుకుని మనం ఒకసారి ఆలోచించే వ్యక్తికి అక్కడ ఏమైంది అన్నది తెలుస్తుంది. అలా చూడగలిగిన శక్తి తపస్సు చేత సాధింపబడుతుంది. అది అందరికీ కళ్ళు మూసుకుంటే దొరికే విషయం కాదు. అటువంటి తపోశాలులైన మహర్షులు ఒక్కసారి భూమధ్యమునందు దృష్టిని కేంద్రీకరించి ఏం జరిగింది అని వాళ్ళు కళ్ళు మూసుకుంటే ఏది జరిగిందో వాళ్ళకి కరతలామలకం అవుతుంది. మహాత్ములు తమ తపశ్శక్తి చేత బాహ్య నేత్రాలను మూసి అంతర్నేత్రములతో చూడగలిగిన శక్తితో ఉంటూ ఉంటారు. దానిని దివ్య దృష్టి అని పిలుస్తారు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క శక్తితో కూడిన దృష్టికోణాన్ని కలిగిన వారే ఉంటారు అక్కడ ఋషులు. కలియుగ ప్రారంభంలో మహర్షులు వెళ్ళి చతుర్ముఖ బ్రహ్మగారిని అడిగారు, నీవు సృష్టికర్తవు, నీవు యుగలక్షణం బాగా తెలుసు నీకు. భూమండలం అంతా కూడా కలి ప్రభావం ఉంటుంది. కలికి తనకు లొంగిపోయే వారి మీద తన ప్రభావం చూపించవలసిన అవసరం ఉండదు. ఎవడు లొంగకుండా నిలబడి ఈశ్వరుడి పాదాలు పట్టుకున్నాడో వాడిని పడగొట్టడానికే కలి ప్రయత్నిస్తాడు. కాబట్టి మేమిప్పుడు భూమండలంలో ఎక్కడ కూర్చుని తపస్సు చేసినా కలి ప్రభావం మా మీద ఉంటుంది. కాబట్టి మాకు తపస్సు అసలు నిలబడుతుందన్న ధైర్యం లేదు. కాబట్టి ఓ మహానుభావ, భూమండలంలో ఎక్కడ మేము కలి ప్రభావానికి వసులం కాకుండా ఉండగలిగిన ప్రదేశం ఉందో అటువంటి ప్రదేశం మాకు చూపించవలసింది అని ప్రార్థన చేశారు. అప్పుడు బ్రహ్మగారు ఒక చక్రాన్ని మనసా నిర్మించి విడిచిపెట్టారు. దీని వెనక మీరు కదిలి వెళ్ళండి, అది దొర్లుతూ వెళుతుంది. అలా వెళ్ళగా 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 ఎక్కడ దీని యొక్క నేమి, దీని ఇరుసు శిథిలమై పడిపోతుందో ఆ పడిపోయిన ప్రదేశంలో కలిపురుషుని ప్రభావం ఉండదు. కాబట్టి మీరు అక్కడ తపస్సు చేయండి అన్నారు. అప్పుడు నేమి పడిపోయిన ప్రదేశానికి నైమిశారణ్యము అని పేరు వచ్చింది. అక్కడ ఆ చక్రం యొక్క నేమి శిథిలమై పడిపోయిందనమాట. కాబట్టి ఆ ప్రదేశానికి నైమిశారణ్యము అనే పేరు వచ్చింది. ఆ రోజులలో మహర్షులు ఇక్కడ తపస్సు కూర్చుంటే మహాత్ములైన వారు తపోనిష్టాగరిష్ఠులు అక్కడ కూర్చున్నారని అక్కడికి ప్రారంభంలో 88,000 మంది ఋషులు చేరారు. అంతమంది మహర్షుల పాదధూళి చేత పవిత్రమైన ప్రదేశం ఆ ప్రదేశం. సాక్షాత్తుగా ఒక ప్రత్యేక కారణానికి అక్కడ అంటే ఆ ప్రదేశంలో ఒక రాక్షస సంహారం చేయడానికి శ్రీమన్నారాయణుడు ఆవిర్భవించాడు. ఆ ప్రదేశంలోనే అనేక వేల మంది ఋషులు కూర్చుని వారు సరస్వతీదేవిని ధ్యానం చేశారు. వారు అలా ధ్యానం చేసినప్పుడు ఆవిడ సంతోషించి కాంచనాక్షి అన్న పేరుతో ప్రత్యేకించి ప్రవహించింది నైమిశారణ్యంలో ఆవిడ. అందుకే ఇప్పటికీ అక్కడ ఉన్న గోమతీ నది యందు ధర్మచక్రం తిరిగింది అని చెప్తారు. ధర్మచక్రం తిరగడం అంటే అది కదులుతుంది. ధర్మం ఒక్కలా ఉండదు కదండి. ధర్మం ఆశ్రమాన్ని బట్టి మారిపోతూ ఉంటుంది, ఒకరోజు తిథిని బట్టి మారిపోతూ ఉంటుంది, మనం ఉన్న పరిస్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది. కాబట్టి ఒకలా ఉండకుండా మనం ఉన్న దేశకాలాదుల ఆశ్రమాన్ని బట్టి మారేది ధర్మం. కాబట్టి ధర్మచక్రం తిరుగుతూ ఉంటుంది. ఆ ధర్మాన్ని పట్టుకుని ధర్మానుష్ఠానం చేసిన వాడికి ఏది కదలని చిట్ట చివరి స్థితియో, ఏది పరమసత్యమో, దేనికి మార్పు లేదో, ఏది షడూర్ములకు అతీతమో, ఏది షడ్వికారాలకు అతీతమో అటువంటి సత్యమైన ఆత్మ ఎరకలోకి వస్తుంది. ఆత్మ కొత్తగా దర్శనం అవ్వడం తెలియబడుతుంది. ఉన్నది ఆత్మే. ఆ ఆత్మ తెలియబడి అద్వైతానుభూతి యందు ప్రవేశిస్తూ ఉంటాడు మనిషి. కాబట్టి ఆ ధర్మచక్రం అక్కడ ఉన్న గోమతీ నది జలాలలో తిరుగుతుంది. అందుకే నైమిశారణ్యానికి వెళ్ళి ఆ గోమతీ జలాలలో స్నానం చేసి అక్కడ పురాణ ప్రవచనాలు వింటూ ఉంటారు. ఆ నైమిశారణ్యానికి ఉన్న శక్తి అటువంటిది. చాలామంది ఇప్పటికి మీరు వింటున్న వాళ్ళలో నేను ఈ భారతం భాగవతం అవి పంపించిన, రామాయణం అది పంపించిన వాళ్ళలో ఎందరో మహానుభావులు నైమిశారణ్యాన్ని దర్శనం చేసుకుని వెళ్ళి అక్కడికి వెళ్ళి వచ్చి ఉంటారు. అయితే కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది దానికి ఉన్న శక్తి గురించి, అది తెలుసుకునే పెడతారు. కాబట్టి మనం ఎక్కడికైనా పెడుతున్నామంటేనండి దాని గురించి, ఆ ప్రదేశం గురించి, ఆ తీర్థస్థలం గురించి పూర్తిగా తెలుసుకుని వెళ్ళామనుకోండి, వెళ్ళిన తర్వాత అక్కడ చూడవలసిన ప్రదేశాలు అవి చూసి ఎందుకు అక్కడ దేనికి ఏ పేరు వచ్చింది, ఎందుకు వచ్చింది అనే విషయాలను మనం తొందరగా అవగాహన చేసుకోవడానికి కుదురుతుంది. కాబట్టి పక్కన ఎవరైనా కూడా ఇదేంటండి ఇది ఇలా ఉంది, దీనికి ఇలా ఎందుకన్నారు అని ఎవరైనా అడిగినా మనం చెప్పడానికి సులువుగా ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఒక తీర్థక్షేత్రానికి వెళ్ళినా, ఓ ప్రదేశానికి వెళ్ళినా దాని గురించి పూర్తిగా తెలుసుకుని, అది ఇష్టం వచ్చిన వాళ్ళు చెప్పింది ఇష్టం వచ్చినట్టుగా చెప్పింది వినకండి. ఈ యూట్యూబుల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కో రకంగా చెబుతూ ఉంటారు, అది అసలు సరైన పద్ధతే కాదు. చూడండి, మామూలుగా చూడండి చెప్పాలంటేను ఈ మధ్యనే వరలక్ష్మి వ్రతం అయింది. వరలక్ష్మి వ్రతం అయినప్పుడు యూట్యూబుల్లో చాలామంది వాళ్ళు సినిమాల్లో వేసేవాళ్ళు అవనండి, లేకపోతే ఈ టీవీలో వేసే యాక్టర్లు అవనండి, మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం అని యూట్యూబ్లో హెడ్డింగ్ పెట్టేసి మనకు వదిలేస్తారు. ఆ వీడియో చూసిన మనకి నిజంగా పిచ్చెక్కిపోతుంది. ఇంట్లో మగవాళ్ళకి పిచ్చెక్కిపోతుంది, ఆడవాళ్ళకి పిచ్చెక్కిపోతుంది. ఎందుకంటారేమో, ఎలా ఉంటుందంటే ఆ ఇల్లు ఒక పెద్ద బృందావనంలాగా తీర్చిదిద్దేసి అనేక రకాలైన పువ్వులతోటి పళ్ళతోటి దాన్ని అలంకరించేసి పెద్ద అమ్మవారి విగ్రహం పెట్టి దానికి పెద్ద పట్టుచీర కట్టేసి అనేక రకాలైన నగలు పెట్టేసి వాళ్ళు కూడా చక్కటి ఎంతో మేకప్ వేసుకుని చక్కగా చీరలు అవి కట్టుకుని నగలు అవి పెట్టుకుని ఇచ్చే తాంబూలం కూడా ఎంతో హుందాగా ఒక పెద్ద ట్రేలోనూ లేకపోతే అది వెండి ట్రేలలోనూ ఆ ఇచ్చే ప్యాకెట్లు బ్యాగులు కూడా ఎంతో ఖరీదైనవి, ఇది ఫలానా చోట కొన్నాను, ఈ చీర నేను ఫలానా చోట కొనుక్కున్నాను అని చెప్తూ వాళ్ళందరికీ పేరెంటాళ్ళకి ఇవ్వడం. ఆ తర్వాత అక్కడ అమ్మవారి దగ్గర కూడా పెద్ద ఎత్తుగా ఒక స్టేజ్ లాగా వెయ్యడం, దాన్ని అనేక రకాలైన పూలతోటి అలంకరించడం, ఆ స్టేజ్ మీద అమ్మవారికి కూడా అన్నీ వెండి బంగారంతోటే ఉండేటటువంటి వస్తువులు, అంటే పంచపాత్ర కానివ్వండి, దీపారాధనకి కుందులు కానివ్వండి, అగరవత్తులు స్టాండ్ అవనివ్వండి, అవన్నీ ఎంతో ఖరీదైన వాటితోటి పెట్టినవి మనకు చూపిస్తూ ఉంటారు. అసలు నిజం చెప్పాలంటేనండి, ఒక పండగ వచ్చింది అంటే శ్రావణ శుక్రవారం అవనండి, పోలాల అమావాస్య అవనండి, వినాయక చవితి అవనండి, ఏదైనా ఒక పండగ వచ్చి ఆ పండగ రోజు మనం పూజ చేసుకోవడానికి అన్నీ సిద్ధం చెయ్యాలి అంటే ఆ ఇంటి ఇల్లాలు, ప్రతి ఇంట్లోనూ జరిగే విషయమే కాబట్టి మీరందరికీ ఇప్పుడు ఇది వింటే మీకు తెలుస్తుంది. ఉదయం 4ంటికి లేచి ఆ గదులు తుడుచుకుని స్నానం చేసి మడిగా వంట చెయ్యాలి. ఎందుకంటే అమ్మవారికి అయ్యవారికి నైవేద్యాలు పెట్టాలి కాబట్టి మనం మడిగా వంట చేస్తాం. ఆ మడిగా వంట చేయడానికి ఏదో ఒక ఇంట్లో మామూలుగా చేసుకున్నట్టు ఒక కూర, కాస్త అన్నము, లేకపోతే ఏదో పచ్చడి అలా వేసేసుకుని చెయ్యం కదండి. పండగ పూట పిల్లలు వస్తారు, చుట్టాలు వస్తారు, లేదంటే వియ్యాల వారు వస్తారు, ఎవరో ఒకళ్ళు వస్తారు. కాబట్టి ఏం చేస్తాం, పప్పు కూర పులుసు పచ్చడి చేస్తూ దాంతోపాటుగా పిండి వంటలు కేవలం ఒక రకమే చేసుకుని పెట్టేయం. ఏదో కాస్త సేమియాయో పరమాన్నమో చేసేసామండి అంతే, ఇంకేం చేయలేదని అనడానికి ఉండదు. కాబట్టి సేమియా పరమాన్నం అంటారు, పులిహార అంటారు, గారెలు అంటారు, ఆవళ్ళు అంటారు, ఏదో ఇంకా తోచినవన్నీ బొబ్బట్లు, బూరులు ఇలా ఎన్నో చేస్తూ ఉంటారు. ఇవన్నీ చేసేసరికి ఎంత టైం పడుతుందండి? మామూలుగా ఇంట్లో వంట చేయడానికే ఒక గంట పడుతుంది. ఒక ఇద్దరు మనుషులకో ముగ్గురు మనుషులకు చేయాలంటే ఎంత తేలికలో తేలికగా చేసినా ఒక ముప్పావు గంట అర గంట దాకా పడుతుంది, అన్నీ ఆ కూరలు తరగడం దగ్గర నుంచి వేసుకుంటే. అలాంటిది పండగ పూట చేయాలంటే నలుగురు మనుషులు ఇంకా ఎక్కువ వచ్చి ఉంటే ఆ ఇల్లాలకి ఎంత కష్టం అవుతుందండి. అంత కష్టంగా చేసి అందులో మడిగా అనేసరికి ఓ సిల్క్ చీరో లేకపోతే ఓ పట్టు చీరో కట్టుకుంటారు. ఆ కట్టుకున్న చీరకి ఉక్కబోసేస్తూ ఆ వేడిలో ఆ నూనె సెగల్లో ఆ ఆ వంటలు కూడా రకరకాల వంటలతోటి చేసి అలిసిపోయిన మనిషి పూజ దగ్గరికి ఓ 2 గంటల తర్వాత 3 గంటల తర్వాత వచ్చి అక్కడ పూజ దగ్గర దేవుడి దగ్గర కూడా అన్నీ అలంకరించుకుని అమ్మవారిని అది పెట్టి అమర్చి ఉన్న మనిషిని ఒక్కసారి మనం వీడియో కానీ ఫోటో కానీ తీస్తే ఎలా ఉంటుంది అన్నది మీకు అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనందరం అంత కష్టపడి అంతలాగే చేసుకుంటూ ఉంటాం. అటువంటి మనిషికి ఎంత కష్టంగా ఉంటుంది. కేవలం శ్రావణ శుక్రవారాలు ఏం చేస్తామండి? శ్రావణ శుక్రవారం నాడు వరలక్ష్మి వ్రతం రోజు సాయంత్రం ఎవరైనా పేరంటాలు పిలిచారో లేకపోతే ఆ రోజు అంత పూజ చేసుకున్నాం కాబట్టి సాయంత్రం చక్కగా మనమైనా ఇంట్లో నలుగురు ముత్తైదువులను పిలుచుకుందాం అని చెప్పి వచ్చిన వాళ్ళకో లేకపోతే తాంబూలం ఇవ్వడానికనో అంత పని చేసుకుని మధ్యాహ్నం పడుకోకుండా మళ్ళీ ఈ భోజనాలు అవి అయ్యాక అవన్నీ గదులన్నీ వంటిల్లంతా సర్దుకుని వచ్చిన చుట్టాలు మళ్ళీ వచ్చిన పేరెంటాళ్ళు కానీ చుట్టాలు కానీ చిరాకు పడకుండా ఉండేటట్టుగా ఆ గదంతా సర్దేసి అప్పుడు ఏవో 2 చెంబులు నీళ్లు పోసుకుని ఓ చీర కొత్త చీర కట్టుకుని కూర్చుంటుంది తప్పితే ఇన్ని ఆభరణాలు వేసుకుని ఇంత పట్టు చీర వేసుకుని కూర్చోదు. కాబట్టి ఇదంతా చూసి మగవాళ్ళని చూడండి, చూడు ఇందులో చూపించారు వాళ్ళు ఎంత అందంగా చేసుకున్నారు, ఎంత శుభ్రంగా ఉంటారు, ఎప్పుడు ఆ జిడ్డు మొహం వేసుకుని ఆ పనులు ఆ చీర దోపేసుకుని ఏమిటది అని ఇంట్లో మగవాళ్ళు అనడానికి ఆ ఆస్కారం ఉంటుంది. చూడండి చక్కగా వరలక్ష్మి వ్రతం రోజు ఎన్ని నగలు వేసుకుందో, ఎంత ఆ దేవుడి దగ్గర అన్ని వెండి సామాన్లు ఎంతలా పెట్టుకుందో, మీరు ఉన్నారు ఎందుకు ఇత్తడు కొనమన్నా కొనరని ఆడవాళ్ళు అనడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి వీడియోలు చేయకండి. ఏదైనా భక్తిగా ఉండేది ఏదైనా చెయ్యాలనుకుంటే సహజంగా ఉండే వీడియోలను చేయండి. అంతేగాని మీరు అలాంటి వీడియోలు చేసేసి ఇంట్లో వాళ్ళకి దెబ్బలాడుకునే అవకాశాలు ఇచ్చేస్తే ఆ తర్వాత ఆ వీడియోలు ఎందుకు పనికి రాకుండా పోతాయి. కాబట్టి ఏది చేసినా ఏం చేసుకున్నా మనం శ్రద్ధగా చక్కగా చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి అంటే ఇదంతా ఎందుకు చెప్పేశారండి, ఇప్పుడు దీనికి దానికి సంబంధం ఏమిటి అంటే కాదు, సందర్భం వచ్చింది కాబట్టి ఈ విషయాన్ని కూడా అందరికీ చెప్తున్నాను. అది మనం ఇంట్లో చేసింది గొప్పగా ఉండాలని చెప్పి చేసుకోకూడదు, శ్రద్ధగా భక్తిగా చేస్తున్నాము అనే విషయంలో తెలుసుకుని చేసుకోవాలి. కాబట్టి ఈ నైమిశారణ్యానికి వెళ్ళి ఆ గోమతి జలాల్లో స్నానం చేసి అక్కడ పురాణ ప్రవచనం వింటూ ఉంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం చేసే పుణ్యాలు చాలా తక్కువ ఈ రోజులను బట్టి చెప్పాలంటే. కాబట్టి ఈ రకంగా ముఖ్యమైన క్షేత్రాలన్నీ చూసుకుని ముఖ్యమైన ప్రదేశాలన్నీ వెళ్ళి అక్కడ కాలు పెట్టినంత మాత్రానే మనకి ఎన్నో కోట్ల పాపాలు పోయి పుణ్యం లభిస్తుంది అని ఈ పురాణాలలో చెప్తున్నప్పుడు మనం చెయ్యాల్సింది అదే కదండి. ఎక్కడికో ఈ ఊటీ కొడైకెనాల్ వెళ్ళి అక్కడ ఏదో ఎంజాయ్ చేసేసాం అనుకునే బదులు ఇటువంటి చోట్లకి వెడితే మనం జన్మ జన్మలా ఇక వేరే జన్మ లేకుండా ఎంజాయ్ చేయగలుగుతాం కదండి. మన వంశం అంతా కూడా ఉద్ధరింపబడేటటువంటి ప్రదేశాలు కూడా ఉన్నాయి. అక్కడికి వెళ్ళి అలా చేసినందువల్ల మన వంశాలలో పూర్వం నుంచి అటు 7 తరాలు ఇటు 7 తరాలలో కూడా ఉద్ధరింపబడిపోయేటటువంటి ప్రదేశాలు ఉన్నటువంటి భరతఖండం మంది. ఈ విధంగా నైమిశారణ్యానికి అంత శక్తి ఉంటుందన్నమాట. కాబట్టి నైమిశారణ్యం ఎందరో మహర్షులు కూర్చొని తపస్సు చేసిన ప్రదేశం. ఆ ప్రదేశమే భూమండలంలో మహాభారతాన్ని ప్రవచనం చేయబడిన మొట్టమొదటి వేదిక. అక్కడ శౌనకుడు అనే కులపతి ఉండేవారు. 4 వేదాలని స్వరంతో గురువుగారి దగ్గర నేర్చుకున్నవాడై వేదాంగములైన కల్పము, జ్యోతిషము, నిరుక్తము, శిక్ష, వ్యాకరణము, ఛందము ఇటువంటి ఆరింటినీ కూడా చదువుకున్నవాడై ప్రతిరోజు 11,000 మందికి భోజనం పెడుతూ పోషిస్తూ వేదపాఠములు చెప్పడానికి అవకాశమును వ్యవస్థను కల్పించిన వాడు ఎవరైతే ఉంటారో ఆయనకి కులపతి అని పేరు. అందుకని శౌనకుడు కులపతి. ఆయన 4 వేదాలు 6 వేదాంగాలని చదువుకున్నవాడైన మౌని. ఆయన ఎన్ని చదువుకున్నవాడు కాబట్టి ఎక్కువ మాట్లాడేవాడు కాదు, ఎప్పుడూ తనలో తాను మననం చేస్తూ ఉండేవాడు. ఇది చాలా చాలా గొప్ప విషయం. వినడం ఎంత గొప్పదో మననం చేయడం అంత గొప్పది. మననము చేత ధారణ ఏర్పడుతుంది. కేవలం మననం చేయడం వల్ల మాత్రమే, అంటే అస్తమాటు దాన్ని రిపీట్ చేసుకుంటూ ఉండడం వల్లనే ధారణ ఏర్పడుతుంది. కాబట్టి నైమిశారణ్యము అనే పుణ్యక్షేత్రంలో శౌనకుడు అనే పరమమౌని ఉన్నాడు. ప్రతిరోజు 11,000 మందికి అన్నదానం చేసేవాడు మహానుభావుడు. భోజనం పెట్టి వేద వేదాంగములను శ్రవణం చేయించేవాడు. చదువుకున్నవాడు, పరమమౌని అయినవాడు, చుట్టూ బ్రహ్మర్షులతో కూడి ఉన్నవాడు అతను. ఆయన శౌనకుడు ఇప్పుడు 12 సంవత్సరములతో కూడుకున్న సత్రయాగాన్ని చేస్తున్నాడు. కాబట్టి ఇటువంటి శౌనకుడు సత్రయాగం చేస్తున్నప్పుడు ఏం జరిగింది, అసలు ఆ సత్రయాగం ఎలా చేశాడు, ఎందుకని చేశాడు అనేటటువంటి విషయాలన్నిటి కూడా రేపటి పారాయణలో తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.